మద్దినేని శివనారాయణ గారి జ్ఞాపకార్థం వాళ్ళ అబ్బాయి దాదాపు నలభై ఆరు సెంట్లు రూపాయలు సెంట్లతోటి ఎస్సీ కాలనీలో శ్మశాన వాటిక చేశారు. చాలా అభినందించదగిన విషయం, మంచి కార్యక్రమం చేశారు. అదేవిధంగా మరి కృష్ణ చైతన్య గారికి అభినందన తెలియజేసుకుంటూ, అదేవిధంగా గురుస్వామి గారి కుటుంబ సభ్యులందరూ కలిసి మనకి అందరూ కూడా ఎప్పుడు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడే కూర్చొని ఉంటారు. వాళ్ళందరూ కోసం ఓ మంచి కమ్యూనిటీ హాల్ దాదాపు పది లక్షల రూపాయలతోటి ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టారు. వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా కలిసి అందరూ కూడా ప్రభుత్వమైన ఆధారపడకుండా ఎంతో కొంత మనం పుట్టి పెరిగిన గ్రామానికి ఎంతో కొంత సేవ చేస్తే కనుక గ్రామాలు త్వరగా అభివృద్ధి చెందుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎస్సీ కాలనీకి ఒక కమిటీ హాల్ అడిగేది ఇందాక చెప్పాము, మనం అక్కడ స్థలం చూసుకోమని చెప్పాం. స్థలం ఇస్తే కనుక ఇప్పుడు మనం సిఎస్ఆర్ గ్రాంట్ లో దాదాపు ఇరవై కమిటీలు కడుతున్నాం. ఎవరో దాతలు ఇచ్చింది, ఈ సైకిల్ ఇచ్చిన అన్ని కూడా దాతలే. దాదాపు ఇప్పుడు అరవై ఏడు వేల సైకిల్ ఇచ్చారు. అన్ని కూడా దాతల సహకారంతో చేస్తున్నాను. అదేవిధంగా ఒక ఇరవై కమిటీలు కట్టాను. ఒక్కొక్క కమిటీ హాల్ ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల దాకా చేశాను. అన్ని కూడా ఏదో ఒక కంపెనీ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు. నేనైతే అద్దంకి టౌన్ లో దాదాపు ఒక మూడు కోట్లు ఇచ్చాడు ఆదాని కమిటీ హాల్ కడుతున్నాను. ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు అడిగితే ఎయిట్ సెంటర్ కోసం ఒక అరవై ఐదు లక్షలు ఇచ్చారు. అంటే ప్రభుత్వంతో పాటు ఎంతో కొంత ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కూడా సహాయం చేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అందుకని ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే కార్యక్రమం చేపట్టి తద్వారా గతంలో కులాల మధ్య మతాల మధ్య అసమానతలు ఉంది, అవి తొలగిపోవడానికి అంబేద్కర్ గారు ఏ విధంగా కృషి చేశారో ఆర్థిక అసమానతలు తొలగిపోవడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సమాజంలో అందరూ సమానంగా ఉండాలి, అందరూ బాగా బతకాలి, అందరూ చదువుకోవాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్కరణలు తీసుకొచ్చి ముందుకు వెళ్తా ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ గ్రామాల్లో చాలా మంది ముందుకు వచ్చి మేము చేస్తాం మేము చేస్తాం ముందుకు వచ్చి ఎన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇలాంటి ఇంకా పెద్ద ఎత్తున జరగాలని కోరుకుంటా ఉన్నాను.